నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటలకి ఈ వీడియో తీస్తున్నా. నేను ఇప్పుడు ఢిల్లీ వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది సార్. ఆ, నేను తీసుకున్న మొత్తం వెహికల్స్ ఇప్పుడు ఢిల్లీ నుంచి జగిత్యాలకు పంపిస్తున్నా. నన్ను నమ్మి డబ్బులు ఇచ్చిన వాళ్ళకు నేను ఏవైతే బండ్లు కొన్నానో వాటికి సంబంధించిన రీల్ చేస్తున్నా. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే నేను ఇక్కడే ఉన్నా, ఇంకొక నాలుగైదు రోజులు ఉంటా. వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే ఢిల్లీ ఢిల్లీ రారి, మీకు వెహికల్స్ చెప్పండి. ఇది Innova Crysta two thousand nineteen model, మనకు తెలిసిన బంధువులకే ఇప్పించిన బాజీ. ఇది గోవింద్ నడుపుతాడు. ఇది మేము సొంతంగా కొనుక్కున్న ఇన్నోవా క్రిస్టా, సారీ టొయోటా మా sorry Maruti Ertiga V D I two thousand twenty twenty model, forty thousand తిరిగింది, అమ్మకానికి ఉంది.
ఎర్టిగా.
ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, జగిత్యాల వస్తుంది. ఇది రెండు వేల పదిహేను one point six S X automatic diesel బండి. హైదరాబాదు ఒక లెక్చరర్ సార్కి తీసుకున్నా, ఇది హైదరాబాద్ పంపిస్తున్నా. దీన్ని హరి నడుపుతాడు. ఆ, ఇది కూడా అమ్ముడు పోయింది సార్. ఇది మనకు ఒకళ్ళు నమ్మి డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇక్కడికి వెళ్ళి డెలివరీ ఇస్తున్నా. ఇది మా జగిత్యాల జిల్లా ఒక ఎస్ఐ గారికి తీసుకున్న రెండు వేల పదిహేడు December Hyundai Creta one point six S X plus manual transmission, కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. డ్యూయల్ టోన్, ఫస్ట్ ఓనర్ బండ్లు. ఇప్పుడు ఈ మొత్తం నాలుగు బండ్లు కూడా డ- జగిత్యాలకు బయలుదేరినాయి. అన్నీ కూడా ఫస్ట్ ఓనర్ బండ్లే. నేను టూ డేస్ తర్వాత వెళ్తా. ఒక ఎర్టిగా తీసుకున్న గ్రే కలర్, అట్లనే ఒకటి గ్రాండ్ ఐటెన్, రేపు దాన్ని డీల్ అయిపోతుంది, అది కూడా తీసుకుంటాం. ఇంకొక బ్రీజ్ అది జరుగుతుంది. ఒకవేళ అది ఓకే అయితే గిట్ట నేను కూడా ఒక నాలుగైదు వెహికల్స్ తీసుకొని బయలుదేరుతా. ఇప్పుడు నా ఎంబడి ట్రిప్లో ఇద్దరు ప్యాసింజర్ కూడా వస్తారు. అది మనకు వాళ్ళకన్నా కావాలంటే ఎక్కించకపోదని చెప్పిన దానికి సంబంధించి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.